ఎందుకు బతకాలి ఈ బతుకు, ఈ ఎగసాట్లు, ఈ అప్పులోళ్ళు గోల ఒకటి, ఈ పిల్లలు చెప్పిన మాట వినరు. ఈ బాధలతో ఊరికే బతికే కంటే ఊరికి సచ్చేది మేలు, తాగి మందు తాగి తాగి చచ్చేది మేలు. ఎట్లా చేయాలో ఏమో, తాగాలంటే ధైర్యం లేదు, తాకపోతే బ బతకూడదు, తి వద్దు ఈ బతుకు కంటే. ఇంకా
చంద్రన్న చింతగా కూర్చున్నాడు. చంద్రన్న ఏం చింతగా కూర్చున్నాడు? ఏమన్నా చంద్రన్న, ఏ ఏనా చింతగా కూర్చున్నావు?
ఏందలేవయ్యా నా బాధ నాది,
మందేం పెట్టినాడు పో, మందు పెట్టినాడు అన్నయ్య. వాళ్ళు లెక్క లేకపోయినా మందు సమయానికి పెట్టినావు, లెక్క లేకపోయా.
నా బాధలు నా ఎగసాట్లు నాకు తెలుసు.
మందు చక్కెర పానకమే, చక్కెర పానకం బాగుందప్పా, తీగుందన్నా చక్కెర పానకం.
మైండ్ చెడిపోయింది నేను.
Thanks అన్నా, మంచి పని చేసినావు. ఏమన్నా ఏమి
ఏందయ్యా నేనేందో తాగి చచ్చిపోవాలని ఎలకల మందు కలుపుకొని పెట్టుకుంటే దాంట్లో నువ్వు తాగి నువ్వు చచ్చిపోవాలనుకుంటావా?
ఎంత పని చేస్తావన్నా? నేనేం చక్కెర పానకం దా నేను తాగింది కదన్నా, ఎంత పని చేస్తావన్నా?
అంత కక్కుర్తి పడితే ఎట్లయ్యా బిర్యానీ? నేనేదో ఆలోచన, నేను బాధలో ఉండాను అనేది కూడా లేకోకుండా వచ్చి గబక్కన తాగెత్తివే.
ఎలకమంది కలుపుకొని చచ్చిపోవాలనుకుంటివా?
నేను చచ్చిపోవాలని నేను ఆడ పెట్టుకోండేది,
బా ఎంత అప్పుడే అనకపోతే కదన్నా, ఏదో ఫ్రెండ్ అని వచ్చినాను కదన్నా నీ తాకి.
వచ్చి గబక్కన తాగుతుంటే ఇంక నేనేంది నా నా బాధల్లో నేనుండా.
బా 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 ఎంత పని చేస్తాం అనుకోలేదు కదా చంద్రన్న, ఒక మాట అన్నంటివన్నా.
నాతో చెప్పకనే నువ్వు ఎత్తుకొని తాగెత్తంటే ఇంక నేనేం చేస్తావు?
ఏమో జతకాడని బిరిబిరి వచ్చినన్నా.
నా బాధలో నేను ఆలోచన చేసుకుంటే నేను ఉండా, గబక్కన ఎత్తుకొని తాగెత్తే నేనేం చేసేది?
బా ఇంకేం చేసా బాబా, ఆసుపత్రి కన్నా పిలుచుకుపోను నన్ను.
నేనే చచ్చిపోవాలని నేను అనుకుంటే మళ్ళీ నువ్వు నిన్న ఆసుపత్రికి పావయ్యాక అక్కడ నాకు చెడ్డ పేరు వస్తుంది. పది
ఎంత పని చేస్తావన్నా చంద్రన్న,
లే
నాకు కడుపు నొస్తుంది, కడుపు ఎందుకు తిప్పుతాను అన్న, బిరిబిరి ఆసుపత్రి దొరకన్నా నన్ను.
ఉండే నన్ను పిలుచుకొత్తా, బండి ఏందన్నా బండి పిలుచుకొత్తానుండు,
ఫోన్ చేయన్నా భయ, అంబులెన్స్ కన్నా ఏందన్నా ఫోన్ చేయన్నా బిన్నా, అంబులెన్స్ ఫోన్ చేయన్నా గమన.
చేస్తానుండు చేస్తానుండు.
ఏదో నాకు ఏదో కడుపు తిప్పుతుంది, కూడా అంటుంది. బా ఎంత పని చేసిన చంద్రన్న, నేనేందో పానకమని తాగెత్తి పానకమని నాకు కడుపు ఏందో తిప్పుతుంది అబ్బా. ఎంత పని చేసి చంద్రన్న,
అంబులెన్స్ వస్తుంది లేపా.
ఎంత పని చేతివన్నా,
నా ఇంటి దాకా వచ్చి నాకు ఊరికే చెడ్డ పేరు.
ఎంత పని చేతివన్నా చంద్రన్న. నేనేదో ఎంత పని ఎంత బిరిబిరి రాన్నా,
కూర్చో బండిలో కూర్చో, ఇటుకి రాదా అంబులెన్సు?
ఎక్కన్నా ఎక్కన్నా తిప్పన్నా, బండి తిప్పన్నా, బండి తిప్పన్నా, బండి తిప్పు.
నాకు ఊరికే టెన్షన్ అయిపోయింది. కూర్చో.
ఎంత పని చేతేవన్నా. భద్రమన్నా భద్రమన్నా.
కట్ చేయక.